నాకు మనసున పడతలేదు కదా. ఆ ఇదంతా కాదు కానీ పోషక్క దగ్గరకు పోయి అల్లు పట్టిత్తా. అల్లు పట్టిత్తనన్న మరి రాత్రి అల్లుడు వచ్చిండా మరి ఎవరు వచ్చిర్రు అనేది ముచ్చట బయట పడుతుంది. ఇక అప్పుడైతే నా మనసు తృప్తి అవుతుంది. ఆ పోషక్క దగ్గరకు పోయి అల్లు పట్టించుకొని వద్దాం. పోషవ్వా, ఓ పోషవ్వా. ఏందే బుచ్చవ్వా ఇట్లొచ్చినావు? ఏం లేదే పోషి, అల్లు పట్టిద్దామని వచ్చిన. అయితే నిన్న రాత్రి మా ఇంటికి ఎవరు వచ్చిర్రే, అయితే నాకేమో మా అల్లుడు గొంతు లెక్కనే అనిపించింది. మరి మా అల్లుడా ఎవరా అన్నది అల్లు పట్టిద్దామని వచ్చిన. మంచిగా మొక్కు బుచ్చవ్వా, నిజం బయటపడాలని మంచిగా మొక్కు. అమ్మా తల్లి, నీదే తల్లి భారమంతా, మంచిగా నిజం మొత్తం బయటపడేటట్టు అయ్యి. కొండగట్టంజన్న, ఎమ్లాడ రాజన్న, బద్దిపోడు పోషమ్మ, మీ ఊరి పోషమ్మ, పక్కనూరి పోషమ్మ తల్లి, రాత్రి బుచ్చవ్వ ఇంటికి ఎవరు వచ్చిల్లాట తల్లి. బుచ్చవ్వకు అల్లుడొచ్చిందని అనుమానం ఉన్నది. మరి అల్లుడొచ్చిండా ఎవరొచ్చారు అనేది చెప్పు తల్లి. అమ్మా పోషవ్వ తల్లి, అల్లుడు గిట్టొచ్చినట్టయితే చెంబట్టి తిరుగు, మరి ఇంకెవరైనా దొంగలు గిట్టొచ్చిండుంటే చెంబిటి తిరుగు. ఆగో పోషవ్వ, చెంబు నిలకడగున్నది, అటు తిరగలేదు ఇటు తిరగలేదు. అమ్మా పోషవ్వ తల్లి, నువ్వు గిట్ట నిజం చెప్తే బుచ్చవ్వ కొబ్బరికాయను కొత్త చీర రైక పెడుతుందట. మంచిగా నిజం చెప్పు తల్లి, అల్లుడొచ్చిండా మరి దొంగలొచ్చిల్లా చెప్పు తల్లి. చూసినావా బుచ్చవ్వ, శంభు అటు తిరిగింది, వచ్చింది మీ అల్లుడే. నేను అప్పటికే అనుకున్న పోషి వచ్చింది మా అల్లుడే అని. ఇక మా ఇంట్లో నన్ను అందరూ పిచ్చిదాన్ని ఎత్తారని అల్లు పట్టిద్దామని వచ్చిన. ఏమేమంటావు పోషవ్వ మరి? ఏ పైసలు ఎందుకే బుచ్చవ్వా, తెల్లార్లేస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాం. ఇక ఇంత సాయం చెయ్యన్నా చెప్పు. సరే పోయేత్తా మరి. బిడ్డా, ఓ బిడ్డా, ఒకసారి రా. ఏందే అమ్మా చెప్పు. నిన్నెవడు పిలిచిండ్రా జట్ట పాడుకో? ఓ అమ్మా, ఇప్పుడు నేను ఏమన్నానే? ఏమనక ముందే జట్ట పాడుకో అని తిడతాను. తిట్టుకుంటే ముద్దు పెట్టుకో అన్న కొడుక, నువ్వు ఘనకార్యం చేసినావని నీతో ఇంకా మంచిగా మాట్లాడతారు. అట్టినే ఉంటున్నావు కదరా, ఆ బయటకు పోయి అమలు పని చేసుకుంటే ఇన్ని పైసలు అన్నత్తాయి. ఏంది నేను అమలు పని చేయన్నా? నేను నీకు ఎట్లా కనిపిస్తానని అమ్మా? నేనేంది, నా రేంజ్ ఏంది? నీ ముఖానికి ఇంకా రేంజ్ ఉన్నదారా? ఆ ముఖం చూడు ముఖం. సరే గాని అమ్మ ఒక ఐదు వందలు ఇయ్యరా అదే మా దోస్తులతోటి పార్టీ చేసుకుంటా. దొంగ బాడుకో, నీకు ఐదు వందలు కావన్నారా? ఐదు వందలు నీకు పైసలు చెట్ల కాత్తనయా? అమ్మ నాకు అద్దే అద్దు, నన్ను నిడిచిపెట్టు. నువ్వు మంచిగా చెప్తే ఇంటావురా, ఒక దెబ్బ పడితే గానీ నవ్వు. ఏందే అమ్మ పిలిచినవాయే? నిన్ను ఒక ముచ్చట అడుగుదామని పిలిచిన. ఏంటిదే, ఏం ముచ్చట? నాకిప్పుడు నువ్వు ఒక నిజం చెప్పాలి. మొన్న రాత్రి వచ్చింది అల్లుడే కదా? అమ్మో మళ్ళీ ఏమైంది? అమ్మ గిదాని గురించి మళ్ళీ అడుగుతాని. చెప్పు బిడ్డ. నీకేమన్నా పిచ్చ నానే ఊ అడిగింది అడుగుతావు? ఆ రోజు నేను పిలిచిందే నీకు నిద్ర మత్తులా అల్లుడు అనుకుంటాను నువ్వు. నా మీద ఒట్టేసి చెప్పు బిడ్డ, మొన్న రాత్రి అల్లుడు వచ్చిండా లేదా?